నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. లక్ష్మీ సారీస్ నాగోల్ బండ్లగూడ స్టోర్లో ఉన్నానండి. ఇంకా ఎటువంటి మాటలు లేకుండా డైరెక్ట్ మొన్న మనం కంచి పట్టించాం.
అండి.
నాకు అసలు అయితే మామూలుగా కూడా నచ్చలేదు అనుకో, కాకపోతే ఫంక్షన్లు లేవని మనసు అలా కంట్రోల్ చేస్తాను.
అవునండి. <laughs> చాలా, చాలా మంచి
ఫంక్షన్లు ఉన్న వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. ఎటువంటి రెస్పాన్స్ ఏమన్నారు, చీరలు అందాక ఏమన్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. రెస్పాన్స్ కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. మళ్ళీ రీ ఆర్డర్ కూడా పెట్టానండి.
ఓ సంతోషం నిజంగానండి.
ఆ! <chuckles>
ఎక్స్క్లూజివ్ కంచిపట్టు. తను డైరెక్ట్ కంచి దగ్గర వీవర్ దగ్గరికి వెళ్ళి కూర్చుని ఓపికగా ఆ రోజు నాకు కూడా చెప్పాను వీడియోలో, నేను వీడియో కాల్ నాకు కూడా చేసింది, మేడం మీరు కూడా చూడండి మీకు ఏమైనా నచ్చాయా అని. నిజంగా నేను కూడా అందులో కొన్ని కలర్ నేను కూడా సెలెక్ట్ చేశాను.
<chuckles> హుహు.
అంటే నా కోసం కాకపోయినా మన సబ్స్క్రైబర్లకి ఏది బాగుంటుంది అనేది.
అవును.
నిజంగా చీరలు అయితే ఎక్స్క్లూజివ్ అండి, చాలా బాగున్నాయి. ఒకవేళ మీరు మిస్ అయితే డిస్క్రిప్షన్లో ఈ లింక్ కూడా ఇస్తా, ఒకసారి చూసుకోండి. ఏమైనా కావాలనుకుంటే శుభకార్యాల వారికి వింటేజ్లు అంటే వింటేజే పట్టేనండి, అంతే. ఇప్పుడు సాధారణంగా వింటేజ్ అనేటప్పటికి మన మార్కెట్ అంతా కూడా చెక్స్, బార్డర్స్ ఇవన్నీ నడుస్తున్నాయి. అది అలా కాదు, అసలు సూపర్ అండి. మరీ పెద్దల కాలం కాదు, మరీ ఇప్పటి కాలం కాదు, మధ్యకాలంలో వచ్చిన శారీస్ సూపర్ శారీస్. అసలు నేను అనుకున్నాను మంచి రెస్పాన్స్ వస్తుంది, చాలా బాగా రీచ్ అవుతుంది అనుకున్నాను. నిజంగా అలాగే జరిగింది. అందరికీ కూడా thank you so much. ఈరోజు మనం పెట్టే శారీస్ అంతేనా?
అంతా కూడా ఫ్యాన్సీ వెరైటీయేనండి.
ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు?
మొత్తం గూడా. టూ చేంజ్ నుంచి ఉన్నాయండి. దీంట్లో టూ చేంజ్ నుంచి మోస్ట్‌లీ సిక్స్ చేంజ్ వరకు అట్లా ఉండొచ్చండి.
అంతే. మీకు చక్కగా పండగ నిమిత్తం తీసుకున్నా, మామూలుగా తీసుకున్నా, చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి మీ బడ్జెట్ని బట్టి వెళ్తాయి.
ఆ! ఆ! అవునండి. అవునండి.
ఫస్ట్ స్టార్ట్ చేసేద్దాం.
ఇక మించిట కూడా మొత్తం అంతా కొన్ని వీడియోస్ ఇవి ఇవ్వాల్సిందేనండి.
అవును
ఎందుకంటే అందరం కాస్ట్‌లీ అంటే కొనుక్కోలేము కదా!
కదా, ఇప్పుడు మనము సందర్భానుసారం వెళ్ళాలి.
ఎవరమైనా గాని. హ్మ్.
ఇప్పుడు అంటే ఉండవని కాదు, తన దగ్గర మాధవరం పట్టు నుంచి మొదలు పెడితే కంచిపట్టు వరకు కూడా అన్ని ప్యూర్లు దొరుకుతాయండి.
అవునండి.
ఈ రూమ్లో మొత్తం ఉండవు, అన్ని ప్యూర్లే. ఇందులో అసలు ఎక్కడ తక్కువది లేదు, అన్ని ప్యూర్లే.
అవును.
కాకపోతే ఏంటంటే అన్నీ నేను చూపించలేను కాబట్టి మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసుకుంటే శుభకార్యాల వారు మీరు హాయిగా నచ్చిన చీరలు పర్చేజ్ చేసుకోవచ్చు.
అవునండి. ఆల్రెడీ
గద్వాలు, నారాయణపేట, వెంకటగిరి ఒకటని కాదండి, ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి. మొన్న నేను కట్టాను కదా బ్లూ, అది అడిగారు చాలామంది, లక్ష్మి చాలామంది అడిగారు నన్ను ఈ చీర చాలా బాగుంది నాగశ్రీ గారు అని.
అండి. ఆ! ఇవండి. అవునండి. మీరు ఇంకొక శారీ గూడా నాకు వీడియోలు పెడుతున్నారండి.
ఏది?
Orange colour sari. <laughs> Round design వచ్చింది చూడండండి.
<laughs>
అది గూడా వీడియోలు పెడుతున్నారు.
అవును, ఇది నేను లాస్ట్ టైం బ్లూ కట్టాను, కానీ ఇది ఇంకా బాగుంది చీర.
<chuckles>
ఇవి కూడా మళ్ళీ కొత్త కలెక్షన్ వచ్చేసాయి.
అండి.
కానీ ఆ రోజు చాలా హాయ్ అబ్బా, బ్లౌజ్ కూడా బాగా కుట్టింది.
అవునండి. అవునండి. హ్మ్.
మొత్తం ఇంటికి వెళ్ళిపోయేదాకా ప్రశాంతంగా అదే అనిపించింది. ఇలాంటి సాఫ్ట్ పట్లు ఒక అరడజన్ కొనేసుకుని.
వీటిల్లో గూడా ప్యూర్ అయితేనే మీకు ఆ కంఫర్ట్ ఉంటదండి.
ఇందులో సెమీ అయ్యేటప్పటికి మనకు గుచ్చుకుంటుంది కొంచెం లోపల లైట్గా రండి, ఈ బార్డర్ల దగ్గర ఉండదు అది లైట్గా.
హ్మ్. గుచ్చుకుంటాయి. కంపల్సరీ అండి అది గూడా.
అంటే ఇది ప్యూర్ కాదని కాదు, ఇది కూడా మంచి ఫ్యాబ్రికే, కాకపోతే కొంచెం తగ్గుతుంది.
అంతేనండి.
క్వాలిటీ పెరిగే కొద్దీ సాఫ్ట్నెస్ వస్తుంది. సో మనం ఈ చీరలోనో ఆ చీరలోకి వెళ్ళిపోతున్నాం.
అవును. <chuckles> అది.
ప్యూర్లు మీకు ఎన్ని కావాలన్నా ఇక్కడ దొరుకుతాయి, మీరు డైరెక్ట్ రావచ్చు. నెక్స్ట్ అమ్మా ఫస్ట్
ఇది మనకి క్రేప్‌లో ముంగా క్రేప్ బనారస్‌లో అండి ఇవొచ్చేసి.
కదా, బాగుంది ఫ్యాబ్రిక్ కూడా బాగుంది.
ఆ!
మనము లాస్ట్ టైం ఇంచుమించు దీంట్లో ఇంకొంచెం ఫ్యాబ్రిక్ వేరే చేసామండి.
ఉమ్.
చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది దాంట్లో.
ఓ ఇప్పుడు ఎంతవరకు ఉండొచ్చు ఇది?
ఆ, అవునండి, మన దాంట్లో ఇది మనకి త్రీ త్రీ ఫిఫ్టీ ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మనకి టూ ఎయిట్ ఫిఫ్టీకి వస్తుందండి.
బాగుందండి. రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయల్లో చక్కటి చీర. ఫస్ట్ అయితే క్వాలిటీ క్వాలిటీ చాలా బాగుంది, మంచిగా ఉంది. చక్కగా బుట్టి ఎక్కడికక్కడ. ఇది మంచి ఫ్యాన్సీ అయితేనే ఇలా ఉంటుందండి. ఇందులో మనకు మళ్ళీ కాపర్ కలర్లో బుట్టి వచ్చేస్తూ ఉంటుంది.
అవును, అవునండి.
అది నేను చెప్పకూడదు కానీ కాపర్ కలర్ అది కొంచెం తగ్గుతుంది, అది గుచ్చుకుంటుంది.
<laughs> అవునండి.
ఇదైతే మనకు అలా ఉండదు, మంచిగా ఉంది. ప్యూర్ శారీ లాగా ఉంది. ప్లెయిన్ బ్లౌజా కాంట్రాస్టా?
అయ్యో కాంట్రాస్ట్ అండి. మనం అసలు బ్లౌజ్ చూపించకుండా నేను కలర్లోకి వెళ్ళిపోతున్నానండి.
ఇది ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ అండి. ఇట్లా చాలా బాగుందండి.
బ్లౌజ్ క్వాలిటీ కూడా బాగుంది, చాలా బాగుంది.
ఇది ఇది సేమ్ ముంగా క్రేఫ్లోనే ఇచ్చారండి.
అవును,
పళ్ళు ఏమో మనకి చిన్న లైన్ పళ్ళు లాగా వచ్చిందండి, టిష్యూ పళ్ళు లాగా.
టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీలో మంచి శారీ అండి.
ఎయిట్ ఫిఫ్టీ అండి.
అంటే ఫ్యాబ్రిక్ బాగుంది, మనకి మంచి ధరకు వచ్చింది.
చాలా గ్రాండ్గా కూడా ఉంది.
ఫస్ట్ అయితే మంచి ధరకు వచ్చింది.
అవునండి. లాస్ట్ టైం చాలా మంది బుక్ చేసుకున్నారు మేడం. మంచి తర్వాత చాలా మంది అడిగారు కానీ అప్పుడు వెంటనే దొరకలేదండి. ఇప్పుడు మళ్ళీ వచ్చాయి, అందుకే ఫస్ట్ పెట్టేశారనమాట.
ఎందుకంటే ఇవి చిన్న పట్టు చీరల మాదిరిగా మంచి బడ్జెట్, కాంట్రాస్ట్ బ్లౌజు, పిల్లలకి లెహెంగాలు ఎలా కావాలంటే అలా చేయొచ్చు.
అవునండి, అవును, అవునండి, అవును, కరెక్ట్.
లెహెంగా కూడా ప్లాన్ చేసుకోవచ్చండి, చాలా బాగుంది.
చాలా బాగుంటుందండి అసలుకి.
బాగుంది శారీ, బాగుంది, మంచి బడ్జెట్లో ఉంది. మీకు ఏదైనా నచ్చేస్తే మీరు ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఆవిడ తీసుకుంటున్నారు చూసారు, నాకు కళ్ళు పడ్డాయి. ఏంది చీర నేను చూడకుండా ఆవిడ కొనేసారే అని చూస్తాను.
అవునండి. <laughs> ఇవి కదండి, చాలా బాగున్నాయండి అసలుకి.
బాగుంది. రెండు వైపులా చక్కగా మన గంగా జమున బార్డర్, మంచి క్లాత్, పట్టున్నట్టుంది క్లాత్. ఇప్పుడు ఆవిడ చేతిలో చూసాను, ఎవరో కస్టమర్ మన సబ్స్క్రైబరేనండి, ఆవిడ బుక్ చేసుకున్నారు ఈ చీర, అంటే తీసుకున్నారు.
క్రేప్ జూట్ అండి. అవునండి.
చూస్తేనే ప్యూర్లేమో అనుకున్నాను నేను, కానీ చాలా బాగుంది, పట్టులో ఉంది క్లాత్ కూడా కదా.
కాదు కాదండి. మంచిగా వచ్చిందండి. దీంట్లోనే పళ్ళు కూడా చూడండి, మంచి రిచ్ పళ్ళు వచ్చింది, కంచి పళ్ళు. తర్వాత బ్లౌజ్ ఇదిగోండి ఇట్లా.
చాలా కూల్, ఎంత క్లాస్ ఉంది లక్ష్మి కదా, మంచిగా ఉంది చీర.
అసలు చాలా బాగున్నాయండి అసలుకి శారీస్.
ఎంతవరకు పడచ్చు?
ఇది మనకి త్రీ నైన్ ఫిఫ్టీ ఉందండి. మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి త్రీ త్రీ ఫిఫ్టీ వరకు వస్తుండొచ్చు.
అచ్చా,
అంతే అండి, త్రీ త్రీ ఫిఫ్టీ వరకు వస్తుందండి.
మూడు వేల మూడు వందల యాభై రూపాయలు అండి. క్లాత్ మెటీరియల్ చాలా బాగుంది. ఇందులో కూడా తక్కువ దిగిపోతే ఇంక మేము ఏం చేయలేం, కానీ క్లాత్ అయితే చాలా బాగుంది.
దేంట్లో దిగినా మనం ఏం చేయలేం మేడం. <laughs> అవునండి,
ఎందుకంటే జరియే తెలిసిపోతుంది. చక్కగా హ్యాండ్స్కి ఇది వస్తుంది బార్డర్. పిల్లలకు కూడా కుట్టించిన మనం టెంపుల్స్కి వెళ్ళి సింపుల్గా ప్రయాణాలప్పుడు బాగుంటుంది.
అవును.
ఇందులో కలర్స్కి వెళ్దాం. నెక్స్ట్ మంచి yellow, yellow and red.
అన్నీ కూడా Ganga Jamuna border concept అండి.
మాకు బ్లాక్ వద్దనుకుంటే చాలా అందంగా ఉందండి చీర.
ఎల్లో అండి.
ఓ పని చేయొచ్చు మీరు, కిట్టి పార్టీ మీరు గ్రూప్గా ఏదైనా అనుకున్నా కూడా బుక్ చేసుకోవచ్చు.
అసలు ఈ ప్రైస్లో ఈ మెటీరియల్ మాత్రం చాలా గ్రేట్ అండి.
చాలా బాగా వచ్చింది, ఎందుకంటే కొంచెం పట్టు ఉన్నట్టుంది కదా, పట్టు ఉన్నట్టు వచ్చింది.
ఒక్కొక్కసారి కొన్ని కొన్ని మాత్రమే వస్తూ ఉంటాయి ఇట్లా ఈ ప్రైజెస్లో మనకి. అవునండి.
మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందా? మనం బ్లౌజ్ చూపించలేదా?
బ్లౌజ్ ప్రతిదీ కూడా కాంట్రాస్ట్ అండి.
బ్లాక్ చూపించాం కదా.
ఇదిగోండి ఇట్లా
అచ్చా, కింది బార్డర్ ఏదైతే ఆ చీర ఆ కలర్ వస్తుంది.
ఆ కలర్ అండి.
ఇది త్రీ థౌజండ్ త్రీ ఫిఫ్టీకి వస్తుందండి.
ఫిఫ్టీ మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ అండి మనం దాంట్లోనే.
ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇది కూడా బాగుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఆల్మోస్ట్ వాళ్ళకి ఏంటంటే త్రీ థౌజండ్ టూ హండ్రెడ్కి వాళ్ళు శారీ కొనుక్కున్నారు అంతేనండి.
అవును, ఇది కూడా చాలా బాగుంది.
ఇదిగోనండి ఇది.
మీకు ఇందులో ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు అండి. మంచి జూట్ శారీస్ ఉన్నాయి కదా, ప్యూర్ అలా ఉంది.
హ్మ్.
ఫ్యాబ్రిక్ బాగుంది, ఫస్ట్ క్వాలిటీ పట్టున్నట్టుందండి.
అవునండి. అవునండి.
లక్ష్మీ గారి చిన్న శారీస్ బాగుంటాయి, మీరు హాయిగా నచ్చిన కూడా చక్కగా తీసుకోవచ్చు.
ఇది.
మంచి క్వాలిటీ దొరికితే మన కలర్ కాంబినేషన్స్ కూడా మంచిగా వస్తాయి. Next yellow, yellow and purple super ఇచ్చారు కదా, చాలా బాగుంది.
purple shade చాలా బావుందండి. ఇదొకటి కదా!
చిన్న శారీ అయినా కానీ పెద్ద లుక్లో అసలు మనకు దసరాకు ముందు వచ్చేస్తుంటే బాగుండేది, పండగలకు కట్టుకునేవారు కదా.
అవునండి. అవునవునండి.
అంటే ఇది కూడా దసరాకు కానీ మరి మీరు రెండు రోజుల్లో టైలర్ని హైజాక్ చేసేయండి ఎలాగోలాగా.
అంతే.
టైలర్ని గట్టిగా పట్టుకుని కుట్టించుకుంటే మాత్రం పండగకి చాలా మంచి శారీ అండి. క్లాత్ బాగుంది, మంచి ఎలా ఉందండి మీరు తెప్పించుకున్నాక తెలుస్తుంది. ఇందులో సెమీలు దిగిపోతే కర్మకాల ఐదు వందల్లో డోలా సిల్క్లో కూడా వచ్చేస్తాయి ఇలాంటివి. సో దాన్ని బట్టి మీరు ఫ్యాబ్రిక్ని బట్టి రేటు మీరు అది మాత్రం గుర్తుపెట్టుకోండి.
అవునండి.
చాలా బాగుంది. నెక్స్ట్కి వెళ్ళిపోదాం.
ఆ! ఓకే.
ఇది కూడా బాగుంది కదా, పైతని పట్టు స్టైల్లో చాలా బాగుంది క్లాత్.
ఆ! అవునండి. మెటీరియల్ కూడా ఇది కూడా సాఫ్ట్ వచ్చిందండి. జూట్‌లోనే కొంచెం మనకి సాఫ్ట్ జూట్ వచ్చిందండి ఇట్లా. కొంచెం కొత్త ఫ్యాబ్రిక్ అండి. జూట్ అచ్చం జూట్ అనలేం, టస్సరు అనలేమండి. రెండు మిక్స్ అయినట్టుగా ఇట్లా వచ్చిందండి క్లాత్.
ప్లస్ బార్డర్ అంతా కూడా నీకు పైతని ఇచ్చారు.
పైతానీ కాన్సెప్ట్. అవునండి. మధ్యలో పోల్కా డాట్స్ లాగా.
చీర అంతా కూడా చిన్న చిన్న డాలర్ బుటీ లాగా బుటీ.
అవునండి. పల్లు ఇదండి. ప్లస్ బ్లౌజ్ కూడా ఇదండి.
క్లాత్ బాగుంది.
బ్లా
ప్రస్తుతం ఇప్పుడు ఏంటంటేనండి పైతని శారీస్ బాగా కడుతున్నారు పెద్ద పెద్ద ఫంక్షన్స్లో, పెద్దవాళ్ళ ఫంక్షన్స్లో కూడా పైతని పట్టు చీర వన్ ల్యాక్ శారీ కడుతున్నారు బాగా.
అవును. హ్మ్.
థర్టీ నుంచి వన్ ల్యాక్ ఇప్పుడు అది ఫ్యాషన్ బాగా.
వన్ను, టూ, త్రీ హ్మ్.
సో అందరూ అంత ఎఫర్ట్ చేయలేము, కట్టలేము కాబట్టి చక్కగా మనం ఇలాంటిది తీసుకుంటే చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా ఆ సరదా తీర్చుకున్నట్టు కూడా అయిపోతుంది.
అవును. చేసుకో అవునండి. కరెక్ట్ అండి. ఇది బ్లౌజ్ అండి. మనకి స్టార్టింగ్ కొంచెం ప్లెయిన్ వస్తదండి. మేము అది కూడా చూపిస్తున్నాము. తర్వాత నుంచి కంటిన్యూ బూటీ అండి ఎక్కడ కూడా.
బాగుంది. రెండు వైపులా చక్కగా నీకు బార్డర్ కూడా ఎంత క్వాలిటీకి ఇచ్చారు, బాగుందండి.
కొంచెం స్టార్టింగ్ కట్టుకునే దగ్గర మాత్రమే మనకి బావుందండి.
ఇందులో కూడా సెమీలు దిగిపోతాయి, ఇది మాత్రం ఫైన్ క్వాలిటీ.
గుచ్చుకునే బోర్డర్ రాలేదు. <chuckles> ఇది సేమ్ అండి.
ఎంత ఉంది?
మనకి three thou three thousand nine fifty ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి త్రీ త్రీ ఫిఫ్టీకి వస్తదండి.
బాగుంది, మూడు వేల మూడు వందల యాభై రూపాయలు. పైతని పట్టు శారీలా ఉందండి. పైతని పట్టు కూడా కొంచెం పక్కన ఎదిగింది ఉంటుందేమో అన్నట్టుగా ఏ
అవునండి. అసలు ఈ కలర్ చూస్తే అట్లనే ఉంది మేడం.
కదా, ఎంత బాగా ఇచ్చారో.
<chuckles> బ్లౌజ్ ఇలా పెడుతున్నాను చూడండి.
ఇక్కడ వీవింగ్ క్వాలిటీకి ఇచ్చారు ఈ దారాలు, దాని వలన నీకు చీర ప్యూర్ ఉన్నట్టుకుంది.
అవునండి. ఆ!
మిడిల్లోనేమో మనకు కొంచెం జూట్ లాగా బాగుంది.
అవునండి మేడం.
లోపలంతా కూడా చక్కగా ఇలా వస్తుందండి, ఎక్కడా కూడా ఇంటర్లాక్ వీవింగ్ వచ్చింది.
బ్యాక్ సైడ్ కూడా మనకి నీట్ ఫినిషింగ్ ఉందండి. హ్మ్.
మంచి ఆరెంజ్ కలర్, మీకు కావాలంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. అన్ని బడ్జెట్ రేంజ్ ఇవాళ.
ఆ! ఇదిగోండండి.
ఇది కూడా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్ కదా.
అవునండి.
నెక్స్ట్ ఇందులో మంచి పింక్, ఇది కూడా బాగుంది. ఇదైతే అసలు ప్యూర్ ఉన్నట్టుగా షైనింగ్ చాలా బాగుంది.
ఆరెంజి ఇదైతే పింక్ ఉందండి. ఆరెంజి, పింక్ రెండు ప్యూర్ ఉన్నట్టే ఉన్నాయండి.
అలా ఉన్నాయి. ఎందుకంటే క్లాత్ ఆ కలర్కి మెరుస్తూ మనకి ప్యూర్ ఉన్నట్టుగా చాలా అందంగా వచ్చిందండి.
ఆ! అవునండి. అవునండి. హ్మ్.
నెక్స్ట్ నెమలికంఠంలో ఉండే బ్లూ, ఇది కూడా బాగుంది, ఇది కూడా బాగుంది.
ఇది లోనే కొంచెం డిఫరెంట్ షేడ్ అండి. మళ్ళీ అది కూడా ఇది కూడా చాలా బావుందండి ఇది.
అంటే ప్యూర్ శారీస్ పట్టు శారీస్లా ఉన్నాయండి, బాగున్నాయి.
ఆ!
మళ్ళీ దీన్ని మీరు లెహంగా కూడా ప్లాన్ చేసుకోవచ్చు పిల్లలకి.
వావ్, ఎల్లో కూడా చాలా బాగుంది. చిన్న బుడ్డితోటి చక్కగా రెండు వైపులా మంచి బార్డర్, సాఫ్ట్ ఫ్యాబ్రిక్.
అవునండి. అవునండి. ఇంకా బ్లౌజ్ రన్నింగేనండి, అందుకే చూపించట్లేదు.
అవును, ఈ బుట్టితోటే ఇచ్చారు. హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
ఇదిగోండి ఇది.
ఇది కూడా చాలా బాగుంది. పర్పుల్ కలర్, చాలా అందంగా ఉంది.
పర్పుల్ కలర్. తర్వాత నెక్స్ట్ అండి,
ఇలాంటి వాటిలో సాఫ్ట్ పట్టు కూడా ఇది ఇంకా తక్కువ, ఇంకా కొంచెం మంచి ఫైన్ క్వాలిటీ దాంట్లో వీళ్ళ దగ్గర ఉన్నాయండి, చాలా బాగున్నాయి. అయితే వీవర్ గారు ఆయన రీల్ ఒప్పుకోవట్లేదు వీడియోలకి, <laughs> ఎందుకంటే డిజైన్స్ కాపీ కొట్టేసి దాంట్లో తక్కువలో తీసుకొచ్చేస్తున్నారండి. పాపం వీవర్స్ కష్టం కూడా మనం అర్థం చేసుకోవాలి. కావాలనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నేను తీసుకున్నాను, నేను మొత్తం మూడు తీసుకున్నాను. వాటికి వర్క్ అన్నీ అయిన తర్వాత నేను కట్టి మీకు చూపిస్తాను.
అవునండి.
ఇది కూడా బాగుంది.
ఇది టస్సర్ జార్జెట్ ఫ్యాబ్రిక్లోనండి మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి టస్సర్ జార్జెట్ అండి ఇది.
క్లాత్ బాగుంది కదా. ఏ ఏజ్ వాళ్ళు అంటే ముఖ్యంగా మేము మీ ఏజ్ వాళ్ళు అందరం కట్టచ్చు, కట్టచ్చు.
దానికి ఎవరైనా కట్టుకోవచ్చు మేడం, ఇది ఈజీగా క్యారీ చేయొచ్చు.
అవును,
మనకి బార్డర్లో కూడా చెక్స్ బార్డర్ వస్తుందండి ఇదంతా కూడా మధ్యలో.
బాగుంది, చాలా బాగుంది శారీ. నాకు ఎలా ఉందంటే ఏదో క్రేప్లో ఉంటాయి చూసావా, అలా ఉంది.
ఆ! అవునండి. అవునండి.
రింకిల్ షిఫాను అలా ఉంది.
ఆ! అట్లా ఉందండి. తర్వాత బ్లౌజ్ వచ్చేసి మనకి ఆల్ ఓవర్ బ్రాసో వీవింగ్‌తో ఇచ్చారండి. బార్డర్ ఏ కలర్ ఉందో ఆ కలర్ అని కూడా కాదు, కొంచెం మధ్యలో కలర్ రెండు మిక్స్ చేశారండి ఇది.
ఆ కలర్లో మంచి కదా, మంచి క్రేప్ లాగా ఇచ్చారు.
ఆ!
బ్లౌజ్ కూడా క్వాలిటీ ఉంది.
క్రేప్ ఆల్ ఓవర్ బ్రా బ్రాసో వచ్చిందండి. ప్రింట్ అనేది మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉందండి. ఇది కూడా ప్రైస్ చెప్దాం మేడం మనం ఒకసారి. ఇది వచ్చేసి మనకి ఫోర్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి త్రీ నైన్ నైంటీకి వస్తుందండి ఇది.
అచ్చా, ఇది కూడా బాగుందండి. ఇది కొంచెం కొత్త వెరైటీ, మనకి ఇంకా మార్కెట్లోకి రాని వెరైటీ.
ఆ!
ఇలాంటివి కట్టుకుంటే బాగుంటుంది, ఒంటికి బాడీ హగ్గింగ్గా ఉంటుంది.
ఇవి ఏంటంటే చూసిన దానికంటే కూడా మేడం మనం వేర్ చేసిన తర్వాత ఇంకా లుక్ బాగా వస్తుందండి ఇది.
ఒకప్పుడు ఫస్ట్లో డోలా అసలు ప్యూర్ వచ్చినప్పుడు ఎంత బాగుండేవి, సేమ్ అలా ఉంది ఇప్పుడు ఇది మంచి క్వాలిటీలో.
అవునండి. అవును. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండి. మళ్ళీ ఎవరిది కూడా
ఇది మళ్ళీ సెమీలు దిగిపోతే ఇంకేం చేయలేం, ప్రస్తుతం అయితే కొత్తది.
ప్రతి దాంట్లో దిగుతున్నాయి మేడం. మీరు ఒక ఎల్లో కట్టుకోండి, మన ఛానల్లోనే చెప్పారు చూసారా అండి.
అవును,
ఎల్లోకి గ్యాప్ బార్డర్ వచ్చింది, రెడ్ బార్డర్ వచ్చి నేను ఇప్పటికి నాలుగు షూటింగ్లు చేసి వచ్చానని కూడా చెప్పారండి.
అవును, అవును.
ఆ చీర ప్యూర్లో మీరు అంతసేపు ఉండగలిగారండి. అవి సెమీలో దిగినాయండి.
కష్టం
ఆన్లైన్ అబ్బో వచ్చినాయండి. పెద్ద తలనొప్పి అయిపోతుంది మేడం అసలు.
వచ్చాయి, అన్నిట్లో వస్తాయి. ఇది డోలా కాదండి, ఇది మనకి కొంచెం జూట్ సిల్క్ లాగా అలా వస్తుంది.
ఇది టస్సర్ జార్జెట్ అండి. అవునండి.
బార్డర్ ఏమో చక్కగా చెక్స్ బార్డర్. డార్క్ వద్దనుకుంటే లైట్కి వెళ్ళచ్చు.
అసలు చాలా బాగుంది మేడం ఇది.
ఇది చాలా బాగుంది శారీ.
అసలు కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి.
<laughs> అవును, ఇది ఇంకా బాగుందండి, ఎంత బాగుందో. బాడీ హగ్గింగ్గా ఉంటుంది.
లోపలికి
మనకి జర్నీస్కి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు సరదాగా చక్క మంచిగా చిన్న బ్లాక్ బీడ్స్ వేసుకుని రెడీ అయినా కూడా చాలా బాగుంటుంది.
అవును. అవునండి. ఇది బ్లాక్ బ్లౌజ్ వచ్చిందండి.
మంచి బడ్జెట్ రేంజ్ శారీస్, మీకు నచ్చితే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది కలర్, మంచి కలర్ కాంబినేషన్, ప్లస్ మనకి బ్లాక్ బ్లౌజ్.
అవును. కాంబినేషన్ చాలా బాగుంది మేడం ఇది. అవును. బ్లాక్ బ్లౌజ్ వచ్చిందండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
ఇది బాగుందా, లైట్ కలర్ కూడా బాగుంది. అంటే డార్క్ ఇష్టపడే వాళ్ళు డార్క్ వెళ్ళొచ్చు, లైట్కి లైట్ కూడా చాలా బాగుంది.
అవునండి. ఎస్.
ఇది కూడా బాగుందండి పర్పుల్ కలర్లో.
ఇది కూడండి.
ఇది ఫ్యాబ్రికే హైలైట్గా ఉంది లక్ష్మి కదా, ఫ్యాబ్రికే చాలా బాగుంది.
అవునండి. అవునండి.
దీనికి ఏంటంటే డిజిటల్ ప్రింట్ ఈ ఫ్యాబ్రిక్ కాకుండా మనకు మళ్ళీ చెక్స్లో బాగా ఇచ్చాడు.
బా బార్డర్ వచ్చిందండి.
ఇలాంటి లేటెస్ట్ వెరైటీ ఫ్యాన్సీ మనకి లక్ష్మీ శారీస్లో బాగా దొరుకుతాయండి. బయట వాళ్ళతో మ్యాచ్ అవ్వవు, ఎక్కడో ఊరికే రెండు మూడు వెరైటీస్ మ్యాచ్ అవుతాయి తప్ప అలాంటి డిఫరెంట్ దొరుకుతాయి. క్వాలిటీ కూడా బాగుంటుంది. మీరు కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇదిగో.
ఇది కూడా చాలా బాగుంది లక్ష్మి కదా, కలర్ కాంబినేషన్ బాగుంది.
ఇదిగోనండి ఇది. హ్మ్. కలర్ కాంబినేషన్ బావుందండి. ఆ!
వావ్, ఇది ఇంకా బాగుంది కదా, ఇవి చాలా బాగున్నాయండి.
ఇది కూడా చాలా బావుందండి.
మంచి బడ్జెట్లోనూ వస్తున్నాయి. క్వాలిటీ మీరు, నేను నీకు గుర్తుందో లేదో ఫస్ట్ ఫస్ట్లో ఆరెంజ్లు ఇవన్నీ కొన్నాం కదా ఇలాంటి డిజైన్లు శారీస్, ఇప్పటికీ కూడా బాగుంటాయి.
హ్మ్. అవునండి. బావుంటాయండి.
నాకే విసిగెత్తి ఇంకేం కడతానని అరమాలో పెట్టేశాను.
అవును. మనము ఒక్కసారి ఇన్వెస్ట్ అవునండి.
పాడవండి ఇలాంటి చీరలు. మీరు మంచి మంచివి ఇలా సెలెక్ట్ చేసుకున్నప్పుడు తొందరగా పాడవదు.
అవునండి.
లక్ష్మీ దగ్గర అదొకటి ఉంది, మంచిగా క్వాలిటీ మెయింటైన్ చేసుకుంటుంది ఆ అమ్మాయి. సో మీకు నచ్చితే చక్కగా, అంటే three thousand nine hundred four thousand ఉంది, లేకపోతే త్రీ ఫైవ్ ఏ ఉంది, ఎలా ఉంటుందో క్లాత్ వద్దులే అని అనుకోవాల్సిన అవసరం లేదు. నేను ఇలాంటి చీరలు అయితే తిన దగ్గరే ప్రిఫర్ చేస్తాను. ఐదు వేల రూపాయల లోపల నాకు కావాలి, మంచి ఫ్యాన్సీ చీర కట్టుకోవాలి అంటే అసలు ఇదివరకైతే అవే కట్టేదాన్ని బాగా, షూటింగ్స్కి అన్నిటికీ కూడా అవే. ఇంకా తర్వాత ప్యూర్ కట్టిన తర్వాత ఇంకెందుకో వయసు కూడా చేంజ్ వస్తుంది కదా, ప్యూర్ అలవాటు పడిన తర్వాత కొంచెం సిల్క్లు కట్టలేకపోతున్నాను అంతే.
<chuckles> హ్మ్.
కానీ ఇది ఇప్పుడు ఇది కట్టచ్చు నేను హాయిగా, ఎందుకంటే మనకి ఏముండదు, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, మంచి క్వాలిటీ ఉంటుందండి.
అవునండి.
లోపలంతా ఇలా ఉంది, హాయిగా జర్నీస్ కట్టుకున్నా కూడా బాగుంది.
అదిగోనండి. కట్టుకోవచ్చండి. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బావుందండి.
ఇది ఎంత బాగుంది అసలు కదా, బ్యూటిఫుల్ శారీ, చాలా బాగున్నాయి ఇవి.
<chuckles>
నెక్స్ట్ మరొక కలర్, ఇది కూడా చాలా బాగుంది.
రేట్ ఎక్కువ పెడితేనే క్వాలిటీ బావుంటది అని అనుకుంటే మేడం, <chuckles> నె నెక్స్ట్ మనం గూడా మారుద్దామండి.
అనుకోద్దండి, అలా వద్దు, ఎందుకంటే మంచి క్వాలిటీ. అంటే మనకి రెండు వేలు మూడు వేలలో కూడా ఇలా మంచి క్వాలిటీ దొరుకుతాయి.
<chuckles> హుహు. ఆ! అవును.
ఇందులో సెమీలు దిగిపోతూ ఉంటాయి. అవి చూసి ఏంటంటే సాధారణంగా నాకు నేను చెప్పేస్తాను ఇది కంఫర్ట్గా ఉంటుంది, లేకపోతే ఇది మీకు ఇష్టమైతే తీసుకోండి అన్నప్పుడు మీకు అర్థమైనప్పుడు మీకు చక్కగా తీసుకోవచ్చు.
అవునండి. ఆ! ఇదిగోనండి కాంబినేషన్.
ఇవైతే మేము కూడా కట్టచ్చు, అందుకే ఇంత ప్రమోట్గా చెప్తున్నాను.
అవునండి.
ఎందుకంటే మాకు అన్ని పెద్దవి కట్టలేం కదా, చిన్న చిన్నవి కావాలనుకుంటే అలా వెళ్ళిపోవచ్చు.
అవును. మంచిగున్నాయండి. బావున్నాయి.
కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి.
జర్ చాలా బావున్నాయండి కలర్ కాంబినేషన్స్ కూడా.
నెక్స్ట్ శారీస్కి వెళ్దామండి. నెక్స్ట్ చాలా రోజుల తర్వాత దూపియానా పట్టు, ప్యూర్ పట్టు.
అవునండి.
అసలు నిజంగా ఇది ఎంత కంఫర్ట్ అంటే నా దగ్గర మూడేళ్ళ నుంచి, అప్పట్లో నువ్వు చేసినప్పుడు ఎక్కువ కూడా నీ దగ్గర కొన్నాను, బయట కూడా కొనేసాను కలంకారీ.
అది కలంకారీ పట్టు తీసుకున్నారు గదండీ! అవును.
అసలు అలా కట్టి కట్టి మనకి విసిగెత్తి డ్రై వాష్లకు వెళ్తూనే ఉంది లక్ష్మి, కలర్ కూడా పోలేదు, బ్రహ్మాండంగా ఉంది.
అవునవును. బావుందండి.
మళ్ళీ కడుతూనే ఉన్నా, మళ్ళీ కడుతూనే అంతే.
బావుంటున్నాయండి.
ఇంకా చాలా బాగానండి. ఒకప్పుడైతే, ఒకప్పుడు ఏం కాదు, one and half year two years back రాజ్యం వేలేసేది.
అవునండి. చాలా అండి.
మళ్ళీ కొత్త డిజైన్ తోటి ఈసారి వీవింగ్ మారినట్టుంది కదా లక్ష్మి.
హ్మ్. అవునండి. ఇదంతా గూడా ఆల్ ఓవర్ జరీ వీవింగ్ వచ్చి దాని మీద ఆ!
అచ్చా, టిష్యూ స్టైల్గా మొత్తం ఆల్ ఓవర్ జరీ వచ్చిందండి ఈసారి.
టిష్యూ స్టైల్‌గొచ్చిందండి. దాని మీద డిజిటల్ ప్రింట్ ఇచ్చారు మనకి.
చాలా బాగా ఇచ్చారు ఈసారి. చక్కగా కంచి బోర్డరు, బ్యూటిఫుల్ శారీస్.
అవునండి.
నేను ఇష్టపడే ఫ్యాబ్రిక్స్లో ఇది ఖచ్చితంగా ఉంటుంది. దొరికితే చీర వదలనండి, ఎవరన్నా ఆఫర్లు ఇచ్చినట్టు కూడా తీసేసుకుంటూ ఉంటా, ఎందుకంటే తేలిగ్గా ఉంటుంది ప్రయాణాలకి దానికి.
<laughs> అవునండి.
మనకి ఇప్పుడు ఎంతవరకు వస్తుంది మాకు ఇది?
ఇది వచ్చేసి సెవెన్ ఫైవ్ ఉందండి. మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ సిక్స్ ఫైవ్ ఫిఫ్టీకొస్తదండి.
సిక్స్ ఫైవ్ ఫిఫ్టీకి వస్తుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఆ!
మీకు నచ్చేస్తుంది.
ఇది బ్లౌజ్ అండి.
ఇది మాత్రం ప్యూర్ వస్తుంది.
ఫ్యాబ్రిక్ మాత్రం ప్యూర్ వస్తుంది.
ఇదిగోనండి.
సెల్ఫ్ వీవింగ్ ఉందండి మొత్తం. సెల్ఫ్ మనకి ఇదంతా కూడా వీవింగ్ ఉంది, మొత్తం వీవింగే, పైన డిజిటల్ ప్రింట్.
అవునండి.
చాలా బాగుంది. ఇందులో కలర్స్ ఏమైనా నచ్చితే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. నాకు నచ్చిన కలర్ కూడా తీసుకుంటాను, కానీ మీకు చెప్పను, <laughs> సరదాగా అన్నానండి, ఏమనుకోవద్దు.
<laughs>
కొంతమందికి మరి అదే నచ్చచ్చు, ఒక్కోసారి దొరకకపోవచ్చు.
అవునవునవును.
మీరు డిసప్పాయింట్ అవ్వడం నాకు ఇష్టం లేదు నాకు.
ఆ! <chuckles> క అవునండి.
ఇది కూడా చాలా బాగుంది కదా, పిచ్చివాయి వచ్చి.
అవును.
నాకు ఖచ్చితంగా నా దగ్గర ఎప్పుడు మీరు పెట్టినా చీర ఉంటుంది లక్ష్మి, మనకి కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది.
అవునండి. కానీ మనోళ్ళు గుర్తుపట్టేస్తారండి.
ఇది చాలా బాగుంది చీర.
మనోళ్ళు గుర్తుపట్టేస్తారు. ఏదైనా లేదన్నామనుకోండి, ఇది నాగశ్రీ మేడం గారు తీసుకున్నారు కదండీ అని అంటారు.
అవును, <laughs> ఇది కూడా చాలా బాగుంది శారీ.
వాళ్ళే పెట్టేస్తారు మెసేజ్ మాకు. చాలా బావుందండి అసలకి కంప్లీట్‌గా.
ఆరెంజ్ వచ్చి ఇప్పుడు ప్రస్తుతం లేటెస్ట్ ట్రెండింగ్, చాలా బాగుంది.
అవునండి. ఇదిగోనండి.
ఇది కూడా చాలా బాగుందండి.
ఆ!
అసలు కంచిపట్టు చీర మనకి కలంకారీతో వచ్చింది కదా, థర్టీ థౌజండ్లో శారీ లుక్కే సేమ్.
అవునండి. కదండీ! చాలా బావుందండి అసలకి.
మంచి కలర్ కాంబినేషన్. పిల్లలకు కూడా తీయచ్చు, మేమే కాదు, పిల్లలు కూడా చక్కగా మంచి బ్లౌజ్ కుట్టిస్తే వాళ్ళు కూడా తేలిగ్గా కట్టుకోవడానికి బాగుంటుందమ్మా, ఎవరైనా సరే
తీయొచ్చండి. ఆ! అవును. అసలు క కలర్స్ ఓపెన్ చేసిన తర్వాత ఇంకా బాగా అనిపిస్తుంది మేడం.
బాగా కనిపిస్తుంది.
<chuckles> మాకు ఫోల్డింగ్ మీద కంటే కూడా ఓపెన్ చేసిన తర్వాత ఇంకా బాగా కనిపిస్తుంది.
అవును, మడత మీద కొన్ని చీరలు అర్థం అవ్వవు, రెగ్యులర్ చీరలే అనుకుంటాం, కానీ ఓపెన్ చేశాక ఎంత బాగున్నాయి చూడండి.
కరెక్ట్ అండి. అవును.
ప్లస్ సెల్ఫ్ వీవింగ్ ఉంది, చక్కగా కంచి బోర్డరు, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
అసలు జూ అవునండి.
చాలా మంచి ప్రైస్లో వస్తుంది. మీకు నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది కూడా ఎంత బాగుంది లక్ష్మి, చాలా కూల్గా పింక్ కలర్.
ఇదొకటి నిమిషం అండి. అవునండి.
ఇందులో మా అమ్మాయికి ఫస్ట్లో, మళ్ళీ అమ్మాయి అమ్మాయి అంటే అన్నీ అమ్మాయికి పంపించేసింది అంటారు. ఫస్ట్లో ఎల్లో గుర్తుందా, ఈ పింక్ మళ్ళీ మా అమ్మాయి దగ్గర నుంచి నాకు రిటర్న్ వచ్చేస్తాయి, రెండు సార్లు కట్టి మళ్ళీ పంపించేస్తుంది మా అమ్మాయి.
<laughs> అవునండి. అవును. వాళ్ళు ఎక్కువ కట్టుకోరు కదా మేడం. హుహు.
అయితే ఇప్పటికీ బాగుంది ఆ ఎల్లో చీర, ఎంత బాగుంది.
హ్మ్.
మొన్న ఎవరిదో మా రిలేషన్స్లో హల్దీ అయితే చీర కట్టుకున్నాను.
ఓకే. ఓకే అండి.
ఇది అలా మన్నుతుందండి మనకి, ఎన్నేళ్ళైనా ఇంకా చెక్కు చెదరదు.
హుహు. హ్మ్.
మనం బలవంతంగా చింపాలి చీర అంతే.
అంతే. అంతేనండి.
ప్లస్ అంటే డ్రై వాష్కి వెళ్ళి వచ్చేసినా కూడా బాగుంటుంది చీర.
బా అవును.
డ్రై వాష్లో వెళ్ళే కొద్దీ ఇంకా బాగుంటుంది.
ఇది కూడా అండి.
మంచిది. ఫస్ట్లో దూపియానా బెస్ట్ క్వాలిటీ వచ్చే చూసారా, ఆ క్వాలిటీ ఇది.
సేమ్ క్వాలిటీ వచ్చింది మేడం. మధ్యలో కొంచెము మారిందని నేనే ఆఫ్ చేసుకున్నాను. మళ్ళీ ఇప్పుడు సేమ్ క్వాలిటీ వచ్చిందని చెప్పేసి తెప్పించుకున్నాను అండి.
అవును, ఇప్పుడు క్వాలిటీ బాగుంది
చాలా బావుందండి ఇది.
చాలా. ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా.
నెక్స్ట్ మంచి గ్రీన్ అండి, చాలా బాగుంది.
ఇట్లా చిన్న ప్రింట్లు కావాలనుకున్న అవునండి.
అన్ని కలర్స్ ఉన్నాయి, ఎవరికి ఏ కలర్ కావాలంటే ఆ కలర్కి వెళ్ళచ్చు.
అవును.
ఇందులో ఆరెంజ్ బార్డర్ తోటి బా సూపర్ లక్ష్మి, ఇది పక్కన పెట్టేయచ్చు.
చాలా బావుందండి. కదండీ! <chuckles> బావుందండి ఇది.
<laughs> బయట చెప్పకూడదు అనుకున్నాను కానీ తీసేసుకుంటాను, అంత బాగుంది చీర.
<laughs> కలర్ కాంబినేషన్ చాలా బావుందండి.
చాలా బాగా వచ్చింది. కానీ ఎక్కువ మంచి కలర్స్ వచ్చాయండి, చాలా బాగున్నాయి.
ఇది కూడా అండి.
ప్యూర్ హ్యాండ్లూమ్ దూపియానా పట్టు మీరు తీసుకోండి, పిల్లలకైనా తీసుకోండి, కట్టండి కట్టండి కట్టండి, ఏం అవ్వదు అంతే.
అవునండి.
మనకి సాఫ్ట్ పట్లు ఎలా అయితే మన్నుతాయో అలాంటి దూపియానా పట్టు శారీ ఇది.
అవును.
ప్యూర్ దూపియానా పట్టుకి సెల్ఫ్ వీవింగ్ వచ్చి మళ్ళీనేమో మనకు అంతా కూడా డిజిటల్ ప్రింట్ వచ్చింది, మంచి క్వాలిటీలో.
అవునండి.
After discount six thousand five fifty ఉంది, ఫ్రీ షిప్పింగ్. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది.
నెక్స్ట్ లక్ష్మి,
ఇది వచ్చేసి మనకి టిష్యూలోనండి, కొంచెం ఫ్యాన్సీ టైపు, ఆ!
ఫ్యాన్సీ టైప్ పిల్లలకి బాగుంటుంది,
మంచిగా పార్టీ వేర్ అండి మంచిగా.
బాగుంది
ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అండి. ఇది మనకి హ్యాండ్తో చేసిన వర్క్ ఇదంతా కూడా.
మొత్తం కదా, హ్యాండ్ వర్క్లో వచ్చింది.
ఆ!
క్లాత్ బాగుంది, టిష్యూలో సాఫ్ట్ ఉండి చాలా బాగుంది.
మళ్ళీ టిష్ ఎస్ అండి, అవును. ఇది క్రేప్ టిష్యూ స్మూత్ వచ్చిందండి, బాగుంది ఇది. ఇదంతా కూడా మనకి ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుందండి.
బ్లౌజ్ మంచిగా ఏదైనా హై నెక్ అట్లా నెక్స్ అని పెట్టి కుట్టించుకుంటే చాలా బాగుంది.
అవునండి, కుట్టించుకుంటే సరిపోతుందండి ఇది.
ఎంతవరకు ఉంది ఇది?
ఇది వచ్చేసి మనకు ఒక్కసారి చూస్తాను. ఇది ఫైవ్ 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 ఉందండి. మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి ఫోర్ నైన్ ఫిఫ్టీకి వస్తుంది మేడం ఇది.
బాగుందండి, బెస్ట్ ప్రైస్లో మంచి క్వాలిటీ. ప్లస్ ఇంకొకటి ఏంటంటే చీర అంతా కూడా మంచి వర్క్ లాగా వచ్చింది.
చాలా అవునండి,
ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ లాగా చేశారండి. ఇది వచ్చి మన ప్యాచ్ వర్క్ లాగా వేరే క్లాత్ తీసుకుని ఈ ఫ్లవర్ వేస్తూ కుట్టుకుంటూ వచ్చారు. ప్లస్ ఎక్కడా కూడా గుచ్చుకునే క్లాత్ కూడా కాదు, చాలా మంచి క్లాత్.
అవును. ఇదిగోండి.
బా చంటిబిడ్డ తల్లి కూడా హాయి కట్టుకోవచ్చు, అలా ఉంది.
అవునండి, అస్సలు గుచ్చుకునేది లేదండి అసలుకి.
ఎందుకంటే చంటిబిడ్డ తల్లులు గమ్మున కట్టలేరు, గుచ్చుకుంటాయి పిల్లలకి.
అవును, అవునండి, చాలా బాగుందండి అసలుకి.
అలా కూడా లేదు, మంచిగా ఉంది. ఫోర్ నైన్ ఫిఫ్టీలో వస్తుందండి. మీకు ఏదైనా నచ్చేస్తే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇదిగోండి కలర్స్, జస్ట్ ఫోర్ కలర్సే వచ్చినాయండి మనకి అవైలబుల్.
ఇది కూడా బాగుంది.
ఫోర్ కూడా చాలా బాగున్నాయండి.
నెక్స్ట్ మంచి పేస్టల్ షేడ్లో బ్యూటిఫుల్ శారీస్ అండి, చాలా బాగున్నాయి.
అవునండి, సరే అండి.
వాళ్ళన్నీ కూడా ఏంటంటే మన బడ్జెట్కి తగినట్టుగా, అలాగే పెడుతున్న డబ్బులకి కరెక్ట్ వర్త్గా ఉన్నాయి. ఒక మూడు వేల ఐదు వందలు మూడు వేల తొమ్మిది వందల చీర కూడా చాలా బాగుంది. రెండు వేల తొమ్మిది వందల్లో కూడా ఆ డబ్బుకి కరెక్ట్గా ఉంది, ఫ్యాబ్రిక్ బాగుంది, మనం కట్టుకున్నా కూడా చాలా అందంగా ఉంటాయి. అలా ఉన్నాయి శారీస్. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇది కూడా నిజంగా ఈ నీ దగ్గర ఇచ్చిన క్వాలిటీ కానీ కలర్స్ కానీ ఇంకెక్కడా లేవు లక్ష్మి, అది మాత్రం నిజం.
అండి అండి thank you అండి.
ఎందుకంటే ఇప్పటికే నా దగ్గర నాలుగు ఉన్నాయి. ఏ షూటింగ్ మనం ఈ చీరలు చేసినప్పటి నుంచి ట్రిప్ ట్రిప్గా కూడా కొన్నాను.
అవునండి, తీసుకున్నారండి.
మొన్న కూడా ఆరెంజ్ కడితే మా అమ్మాయికి ఎంత బాగా నచ్చిందో ఆరెంజ్ ఆ చీర.
అవును అవును అవును.
నిన్న మొన్న దేంట్లోనో కట్టాను, షూట్లో కట్టాను లాస్ట్ వీక్లో. మళ్ళీ ఇలా పట్టుకొచ్చేస్తే
ఆ చీర చూసి ఒక యుఎస్ ఆవిడ నాకు మెసేజ్ పెట్టి
ఆరెంజ్ కలర్ విచిత్రంగా మా అమ్మాయికి ఎంత బాగా నచ్చిందో ఆ చీర. నేను అనవసరం కట్టాను, పిల్లకి దాచేయవలసింది అనుకున్నా.
ఉంది ఇంకా సేమ్ కలర్ రాలేదు.
ఇంకో కలర్ ఉందా?
అందరు మీ ఆరెంజ్ అప్పుడు వీడియో చేసాం కదండి, అదే ఆరెంజ్ కావాలని అన్నారు.
ఆరెంజ్కి ఏంటంటే మంచి పింక్ ఇచ్చారు, అందువల్ల చాలా అందంగా ఈ కలర్ పింక్ వచ్చి
ఈ కలర్ పీచ్ పింక్కి సెల్ఫ్ బ్రాసో వివింగ్ లాగా వచ్చింది కదండి.
చాలా బాగా వచ్చింది.
ఆవిడ కట్టుకున్నారమ్మా, ఎంత బాగుందమ్మా అసలు ఆ శారీ అంటే ఇమీడియట్లీ తెప్పించేసేయండి అమ్మా అని చెప్పేసి ఒక ఆవిడ పాపం చాలా
<laughs> బాగుందండి ఫ్యాబ్రిక్ కూడా. నేను చిల్లపల్లి వారికి సంబంధించి షూటింగ్కి వెళ్ళినప్పుడు, ఇంకో షూటింగ్కి వెళ్ళినప్పుడు కట్టాను. నిజంగా తర్వాత మార్చబుద్ధి కాలేదు, చెప్పకూడదు కానీ దాని మీదే నాలుగైదు చేసేద్దాం, మార్చకూడదు అనుకున్నా.
సరే.
అలా మెత్తగా హాయిగా అనిపించింది అండి.
<laughs>
ఒక ఏజ్కి వచ్చాక లక్ష్మి, ఏదైనా మీ ఏజ్ మా ఏజ్ ఎవరైనా కూడా కట్టలేము.
అవునవును అవును,
ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ దాటిన దగ్గర నుంచి ఇంకా మెత్తగా ఉండాలి, కంఫర్ట్ ఉంటేనే కట్టగలరు.
కొంచెం కంఫర్ట్ ఉంటేనే ఉంచుకోగలుగుతామండి.
ఈ రోజుల్లో వయసు ఏమీ లేదు, పిల్లలు కూడా యంగ్ జనరేషన్ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్లే కడుతున్నారు, లేదంటే ప్యూర్లు కడుతున్నారు.
అవును. అవునండి. అవునండి. అవి పిచ్చి పిచ్చిగున్నాయి కట్టలేమండి.
ఇవి కట్టలేము ఇంకా.
అది గుచ్చుకుంటాయి. క్లాతులు కూడా గుచ్చుకుంటాయి మనకి.
అవును, కంఫర్ట్ ఫీల్ కాలేం. ఇది ఎంత బాగుందో సారీ కదా,
అవునండి. ఇది టస్సర్ చందేరిలోనే మనకి హ్యాండ్ బ్రష్ పెయింట్ వచ్చిందండి.
నీకు ప్యూర్ వచ్చినట్టుగా పదిహేను వేల చీరలాగా చక్కగా కడవా బుట్టి, ఇది సోనా రూప్ బుట్టి అంటారు, గోల్డ్ అండ్ సిల్వర్.
అవును. అవునండి.
ఎంత అందంగా వచ్చిందో అసలు చీర.
చాలా నచ్చిందండి.
బ్లౌజ్ ఎలా వచ్చిందంటావు?
ఇది బ్లౌజ్ ఇదిగోండండి చక్కగా సూపర్ ఉందండి.
వావ్, చాలా బాగుంది శారీ.
ఎందుకంటే శారీ అంతా ప్లెయిన్ ఇచ్చారు కదా! దీనికి ఊసీల్ డిజైన్‌తో ఇచ్చారండి.
ఊసీ లైన్స్ లాగా ఇచ్చి బ్లౌజ్.
ఆ! మనకి బ్లౌజ్ కూడా బోర్డర్ వచ్చిందండి.
ఇంక మాటలు లేవండి, అంతే, నచ్చితే కొనుక్కోవడమే. <laughs> నేను పొగడలేను, చాలా బాగుంది.
<laughs>
ఎంత ఉందంట?
మనం ఇచ్చే ప్రైజేనండి four eight fifty after discount తర్వాత అండి ఇది.
four eight ఫోర్ ఎయిట్ ఫిఫ్టీలో అసలు ఎంత మంచి క్వాలిటీ, బుటీ బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది.
హ్మ్. హ్మ్.
ఇంకా ఫైనల్ డెసిషన్ మీది, అంతే.
అంతే. ఇదిగోండండి.
హాయిగా పండక్కి మంచి లైట్ వెయిట్. మనం ఇప్పుడు దూపియానా చూసామా, దూపియానా కిందకు వస్తుంది అది, అది అంతే.
హ్మ్. అవునండి.
ఇంచుమించు ఆల్మోస్ట్ అన్ని పట్లు ఒకటే బెనారస్లో తయారవుతాయి.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే దాని మీద ఇంకొంచెం కిందకు వస్తుంది, కానీ దాన్ని మించి ఉంటుంది ఇది.
హ్మ్. అవునండి.
ఇది మామూలుగా లేదు ఈ చీర. <laughs> ఈ ఆరెంజ్ కూడా బాగుందండి.
<laughs> లైట్ పీచ్ ఆరెంజ్ అండి. లైట్ పీచు.
పీచు, దానికి ఆరెంజ్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు మంచిగా.
ఆ! అసలు అవునండి.
బార్డర్లో కూడా చక్కగా హ్యాండ్ పెయింట్లో వచ్చింది. క్వాలిటీకి తిరుగులేదమ్మా, మీకు నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోండి, మీ ఇష్టం.
<giggles> ఇదిగోండండి.
ఇది కూడా బాగుంది. వాళ్ళు సాటిస్ఫాక్షన్ ఇచ్చింది. చీరలు అన్నీ బాగున్నాయి.
Thank you అండి.
అదే మామూలుగా అయితే లక్ష్మి ఇంట్లో భోజనానికి నిద్ర వచ్చేస్తుందండి. మా షూటింగ్ తీసే అబ్బాయి కూడా దగ్గర నుంచి ఆవలింతలు నేను తిడతానని ఆపుతున్నాడు ఆవలింతలు. <laughs> భోజనం అంత ఫుల్గా తిన్నాం, కానీ యాక్టివ్గా పనిచేశారంటే అది అలా గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా సరే.
శారీస్ బావున్నాయి.
చీరలు మంచివి పెడితేనే నా నోరు వస్తుంది, లేకపోతే రాదు.
<laughs> అమ్మ!
ఇది కూడా చాలా సరదాగా అన్నానండి. చీరలు బాగుంటే ఆడవారికి ఆనందం వేరు.
ఇదిగోండండి. అవును. కరెక్ట్ అండి.
కొన్నా కొనకపోయినా.
ఇది ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి.
ఊసీ లైన్స్ లేదు, ప్లెయిన్ వచ్చింది, కానీ ఎక్సలెంట్ ఉంది చీర కూడా.
ప్లెయిన్‌లో వచ్చిందండి. అవును. చాలా బావుందండి. కలర్స్ చాలా బాగొచ్చినాయండి.
అక్కడ వరకు కలర్స్ అంటే ఇంకా ఇందులో ఈ టస్సర్ చందేరీలు ఇంకా చాలా ఉంటాయి లక్ష్మీ దగ్గర, ఎప్పుడూ దొరుకుతాయి. కాకపోతే వచ్చిన డిజైన్ వస్తుందో లేదో చెప్పలేం, మారుతూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
నచ్చిన డిజైన్ అలా తీసుకోండి. ఒకటి మాత్రం చెప్తాను, నా ఫ్యాబ్రిక్ మనకి చాలా బాగుంటుందండి. ఫిఫ్టీ టు సిక్స్టీ ఫైవ్ దాకా హాయి కట్టచ్చు మీరు. మీరు కట్టగలను, తేలిగ్గా ఉంటుంది, లైట్ వెయిట్, గుడికి వెళ్ళొచ్చు, ఫంక్షన్స్కి వెళ్ళొచ్చు, బడ్జెట్లోనూ వస్తుంది. మీకు నచ్చితే ఆ పట్టుచారని మీరు బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా మంగళగిరి పట్టు,
మంగళగిరి పట్టండి. ఇది ప్యూర్‌లో వచ్చినాయండి ఇవి.
ఓ పేటెడ్ పాయింట్ వర్క్.
ఆ! <chuckles> ఇది ప్యూర్‌లో వచ్చినాయండి.
సో ఇది పేటెడ్ పాయింట్ వర్క్ నేర్చుకోవాలి, నువ్వు చెప్పాలి, చెప్పు.
యెస్ అండి. అవునండి. అన్నీ నేర్చుకున్నాను. నేను థ్రె నేను థ్రెడ్ వర్కే అంటానండి.
<laughs>
నేను ఇయన్నీ చెప్పనండి. <chuckles> అమ్మ!
బాగుంది, మంచి వర్క్. అంటే ఈ మధ్యకాలంలో ఎక్కువ వాడుతున్న వర్డ్ అనమాట.
ఇదిగోండి మధ్యలో అవును. అవునండి. అవును.
నీ చీరలు అమ్మడవ్వాలా వద్దా ఇవి? మరి ఆ ముక్క చెప్పు.
అమ్ముడవ్వాలి గదా!
పేటెడ్ పాయింట్ వర్క్
అయ్యో! అయన్నీ ఏం చెప్పాల్సిన పని లేదండి. మనకంటే కస్టమర్‌లే తెలివిగా ఉన్నారు మేడం.
నిజంగా కూడా చాలా బాగుందండి, నీట్గా ఉంది చెప్తున్నా.
<chuckles> మనము ఆ! అంతే.
ఆ లక్ష్మికి హితబోధ చేస్తున్నాను అనమాట.
<laughs>
నీట్గా ఉంది వర్క్. మంగళగిరి, ప్యూర్ మంగళగిరి కదా, చాలా బాగుంది.
అవును మేడం. అవునండి. ఇది లైన్స్ పల్లు వచ్చింది. బ్లౌజ్ ఇదండి. మనం చెప్పాల్సిన పని లేదు మేడం.
అంతే.
వాళ్ళే మనకు చెప్పేటట్టున్నారు.
కానీ దేవుడి అంటే చాలా వరకు కూడా నాకు కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది.
<chuckles>
ప్రతి వాళ్ళు క్వాలిటీ తెలుసుకున్నారు.
హ్మ్.
ఏదో గుడ్డెత్తి చేలో పడ్డట్టు, గుడ్డెద్దు చేలో పడ్డట్టు అన్నట్టు ఏది పడితే అది కొనేసుకునే వాళ్ళు ఆడవాళ్ళు మాకు తెలిసేది కాదండి.
అవునండి. హుహు.
నేను కూడా అలా చాలా ఇబ్బంది పడిన రోజులు చాలా ఉన్నాయి నాకు.
హుహు.
ఎప్పుడైతే మనం ఇలా చేయటం, వీళ్ళందరూ మంచి మంచివి తీసుకురావటం, నేను కూడా సెలెక్టివ్ షాప్సే చేసుకునేటప్పటికి ఆల్మోస్ట్ అందరం మా సబ్స్క్రైబర్ వరకు కొనుక్కుంటున్నాం అమ్మ, ఇంక మిగతా వాళ్ళు కూడా అది తెలియదు.
అవును.
కానీ
అ అయ్యో! లేదండి. మీ వల్ల చాలా మంది తెలుసుకుంటున్నారండి.
అవును,
చాలా మంది గూడా అంటే వర్కింగ్ పీపుల్‌కైతే ఇంకా బాగా ఉపయోగపడుతున్నారు మీరు తెలుసా అండి?
వాళ్ళకి ఈజీ అయిపోతుంది హాయిగా, మంచి క్వాలిటీ.
ఆ! పెద్ద పెద్ద ప్రొఫెషన్స్‌లో ఉన్న వాళ్ళకి అస్సలు టైమ్ ఉండదు చూసారా అండి?
అవును,
ఆహ్, వాళ్ళేంటంటే క ఆహ్, మీ ఛానెల్ చూస్తే చాలు. అంటే మేడం చెప్పారు ఎక్కడ ఏమున్నాయనేది తెలుస్తుంది.
అంతే ఈజీగా షాపింగ్.
నాతో ఒక డాక్టర్ గారు చెప్పారండి. నేను మనగా వాళ్ళు చెప్పిందే నేను మీతో చెప్తాను. నేను ప్రత్యేకంగా చెప్పేదేం లేదండి.
అవును
వాళ్ళు నాతో ఫోన్‌లో, మెసేజ్‌ల్లో ఏం మాట్లాడతారో అది మీకు నేనిక్కడ ఆహ్, మీ ఇద్దరి మధ్యలో అనమాట అండి నేను.
అవును
<laughs> మన ఫాలోవర్స్‌కి మీకు మధ్యలో నేను అంతేనండి.
<laughs>
చెప్పారు రీసెంట్‌గా. ఆవిడ చేయటం వల్లండి మాకు చాలా ఈజీ అయిపోయింది షాపింగు అనని చెప్పేసని.
Thank you అండి. Thank నాకు ఎందుకంటే ఎవరు ఆడవారు ముందు ముఖ్యంగా పని చేస్తూ వర్క్స్లో ఉన్నారంటే నాకు చాలా గౌరవం అండి. ఎందుకంటే ఆ కాస్త టైము ఎంత వాల్యుబులో నాకు తెలుసు. ఇప్పుడు ఇది ప్యూర్ హ్యాండ్లూమ్. నేను చెప్పినట్టుగా doctors, lawyers, lecturers, teachers, housewives ఎవరికైనా బాగుంది.
అవునండి. అవునండి.
ఇది ప్యూర్ వలన ఏంటంటే కంఫర్ట్ ఉంటుంది. నువ్వు ఎలా కట్టుకో ఒంటికి హాయిగా ఉంటుంది.
అవునండి. అవునండి. అవును.
సో ఇప్పుడు
ఇది మనకి కాటన్ బై పట్టో లేతే పవర్ లూమ్ వచ్చి సేమ్ వర్క్ కూడా రావచ్చండి.
కుచ్చుకుంటుంది, రావచ్చు, వస్తాయి.
కాకపోతే మనం ఏందంటే ఆ!
అదే చెప్తున్నా కదా, ప్రతి దాంట్లో దిగుతాయి. బట్ ఏంటంటే మీరు చిన్నవి ఐదు వేల రూపాయల్లో బుక్ చేసుకుంటానంటే నిరభ్యంతరంగా మీరు బుక్ చేసుకోవచ్చు.
రకరకాలొస్తున్నాయండి దిగండి. హ్మ్. అవునండి. ఇంకొక మేడం గూడండి. మేడం పేరు మర్చిపోయాను ఏమనుకోమాకండి. మీ ఫ్యాన్ అంట మీరు మీకు హాయ్ చెప్పినానని చెప్పమని చెప్పారు.
అయ్యో thank you అండి.
మీకు చాలా thanks అని చెప్పారు. మీ వల్ల <laughs> ఆ!
సడన్గా తన పేరు గుర్తు రాలేదు నాకు, చాలా thanks చెప్పారు.
నాకు విజయవాడ నుంచండి. విజయవాడ నుంచి.
విజయవాడ నుంచి. హాయ్ మేడం, ఎలా ఉన్నారు? బాగున్నారా?
<laughs> గుర్తు చేశానండి.
Thank you so మచ్ అండి.
కానీ పేరు గు మర్చిపోయాను.
<laughs> ఇది ఎంతవరకు ఉందో మనం రేట్ చెప్పలేదు.
ఏమనుకోమాకండి. అవును. మనం రేట్ చెప్పలేదు. ఫోర్ థౌసండ్ సిక్స్ ఫిఫ్టీ ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ త్రీ నైన్ ఫిఫ్టీకి వస్తదండి.
మంచిగా వస్తుంది, బాగుంది. చక్కగా మనకి హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు, దీని మీద మళ్ళీ మంచి వర్క్ అండి, క్లాస్కి ఉంది వర్క్ కూడా, ఎక్కడ ఇబ్బందిగా లేదు, నీట్గా ఉంది.
ఇదిగోనండి.
బ్లౌజ్ కూడా చిన్న వర్క్ వచ్చింది,
ఇదిగోండి చిన్న బుటీస్ ఇచ్చారు. ఆ బోర్డర్ ఇచ్చారండి. చక్కగా హై నెక్ పెట్టించి కుట్టించుకుంటే సూపర్ ఉంటదండి.
చాలా బాగుంది. బార్డర్ కూడా మంచి సిల్వర్ బార్డరు, ప్యూర్ వస్తుంది.
ఆ! ఆ! అవునండి.
సో ఇవనే కాదు, పండగలనే కాదు, నార్మల్గా కూడా చాలా మంచి శారీస్ ఉంటాయి.
ఇదా
మీరు డైరెక్ట్ స్టోర్నైనా విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా మీరు బుక్ చేసుకోవచ్చు. శారీ బిజినెస్ చేసేవాళ్ళు కూడా ఇలాంటి కొత్త కొత్త వెరైటీస్ కావాలనుకున్నా కూడా మీరు లక్ష్మిని సంప్రదించవచ్చు.
తను మంచి మంచి కొత్త వెరైటీ ఫ్యాన్సీ అయితే మనకి ఎక్కడ దొరకని వెరైటీ మాత్రం చాలా వరకు దొరుకుతుంది. ఇక మనం మామూలుగా నార్మల్ వాళ్ళం ఏంటంటే పట్టు నుంచి ఫ్యాన్సీ వరకు కూడా ఉన్నాయండి. మన లాస్ట్ టైం మేము చేసిన పట్టు అయితే చాలా బాగుంది. ఇంతవరకు మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి మళ్ళీ చూడండి.
అవును.
నాకైతే డిఫరెంట్ అనిపించింది. మనం రెగ్యులర్ పట్లు చాలా చూస్తున్నాం మార్కెట్లో. నేను ఈ వాటికి ఒక వేల సంఖ్యలోనే పట్టు చీరలు చూశాను, కానీ కొంచెం నాకు అవి చాలా బాగా అనిపించాయి. మంచి గ్యాప్ బార్డరు, చాలా ట్రెడిషనల్గా.
అవునండి.
ఒకటి కొనుక్కుంటే లక్ష్మి ఒక ఇరవై ఏళ్ల పాటు అలా ఉంటుంది ఆ చీర.
అవునండి. ఆ! ఉంటదండి. అది మాత్రం గ్యారంటీ అండి.
ఇప్పుడు నేను తీసుకున్నాను అనుకో, నేను బతికి బాగుంటే మా మనవరాలు పెద్దది అయ్యే టైంకి చక్కగా దానికి పరుపు నీళ్ళు కుట్టించవచ్చు.
అవును. <chuckles> అయ్యో! <laughs> అవునండి.
అలా అంత బాగుంది క్లాత్.
అంతే అంతే.
సో కావాలనుకునేవారు ఒకళ్ళు మిస్ అయితే మళ్ళీ ఆ వీడియో చూసుకోండి. అలా వద్దు మాకు మాధవరాలు కావాలి లేకపోతే ఇంకింకా ఏమి కావాలనుకున్నా కూడా మీకు ఒక్క ఈ రూమ్ కాకుండా తన బెడ్రూమ్లో దాచేసిందిలేండి. అన్ని ప్యూర్లు ఉంటాయి, మంచి ప్యూర్లు ఉంటాయి, మీరు తీసుకోవచ్చు.
అమ్మో! ఇదిగోనండి ఇది బ్లౌజ్.
సో ఈరోజు ఈ వీడియోలో చూపించిన కలెక్షన్ అంతా కూడా మంచి బడ్జెట్లో మంచి శారీస్ అండి. నాకు ఏమనిపించింది అంటే లక్ష్మి, ప్రతి క్లాత్ కూడా బాగుంది, అన్ని క్లాత్లు బాగున్నాయి.
అవునండి. అవును.
రెండు వేల తొమ్మిది వందల తొంభై నుంచి మొదలు పెడితే లాస్ట్లో మనం సిక్స్ ఫైవ్ వరకు చూపించాం.
అవునండి. ఆ! అంతేనండి. అదొక్కటి లాస్ట్ అండి.
మంచి మెటీరియల్, చాలా బాగుంది.
అవునండి.
మీకు కూడా నచ్చితే మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. Thank you.